అందరికీ నమస్తే అండి. Welcome to my channel. అందరికీ ముందుగా చాలా thanks అండి. ఎందుకంటే నా YouTube channel two hundred subscribers అయ్యారు. చాలా thanks అండి. నా ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈరోజు మా ఫామ్లో వర్క్ వచ్చేసి మొన్న మనం యొక్క కవరే కట్టాము, సైడ్ కవరు, మిగతా కట్టలేదు. ఈరోజు కంప్లీట్గా మన ఫామ్లో ఈ సైడ్ కవర్ వర్క్ మొత్తం ఫినిష్ చేద్దాం ఇవాళ. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్కి గ్రోత్ వస్తుంది. అందుకే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. గాలి కూడా విపరీతంగా వస్తుంది. నిన్న నైట్ అయితే ఫుల్ వర్షం పడింది. అందుకే కవర్ కట్టడం కూడా ఒక లేట్ అయింది. ఒక టూ డేస్ ఫామ్కి రాలేదు, వర్షాలు పడుతున్నాయని ఒక టూ డేస్ ఫామ్కి రాలేదు. అందుకే ఈ కవర్ వర్క్ లేట్ అయింది. గాలి అయితే విపరీతంగా వస్తుంది. కవర్ కడుతుంటే గాలి చాలా ఇబ్బంది అవుతుంది, కానీ మెల్లంగా అటు ఇటుగా సెట్ చేసినాం కవర్ని. ఇక్కడ గేట్ కాడ కట్ చేస్తున్నాం, ఎందుకంటే ఆ గేటు మనకు లోపలికి రాదు, బయటకు వస్తుంది. ఈ కింద కట్టడం కాబట్టి కొంచెం సింపుల్గానే ఉంటుంది, అంత పెద్ద ప్రాబ్లం ఉండదు. ఒక పైన కట్టడమే ఇబ్బంది అవుతుంది. ఈ చుట్టూ ఓపెన్ ప్లేసే కదా, దానివల్ల కూడా గాలి విపరీతంగా వస్తుంది. ఆ కవర్ కట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ ఫామ్ వచ్చేసి మా ఫామ్కి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది. లంచ్ టైంలో వెళ్ళి ఒక చిన్న వీడియో తీశాను. మేము వెళ్ళేసరికి అతను ఫీడర్లన్నీ కడుగుతున్నాడు. ఒక రోజుకి ఒక రెండు మూడు సార్లు కడుగుతారంట. వీళ్ళు కూడా డ్రిప్ వైర్తోని సైడ్ కవర్లు కట్టారు. వాళ్ళ దగ్గర డ్రిప్ వైర్ చాలా ఉంది, వేస్ట్ కాకుండా ఇట్లా డ్రిప్ వైర్తోని కవర్లు కట్టారు. మీ మీకు కూడా ఎవరికైనా డ్రిప్ వైర్ ఉంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు, చాలా గట్టిగా కూడా ఉంటుంది. ఇక్కడ కనబడుతున్న ఫ్యాన్ వచ్చేసి అది ఇప్పుడు పెద్ద ఫ్యాన్స్ ఇస్తున్నారు. ఈ ఒకప్పుడు పైన సీలింగ్ ఫ్యాన్స్ ఉండేవి కదా, ఇప్పుడు అవి తీసేసి ఈ కంపెనీ వాళ్ళు కొత్త ఫ్యాన్స్ ఇస్తున్నారు. ఈ కంపెనీ వచ్చేసి స్నేహ కంపెనీ ఇది. ఆ స్నేహ కంపెనీతో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇట్లా ఫ్యాన్లును ఫీడర్లు డ్రింకర్లు కూడా వాళ్ళు ఇస్తారు. మనం బ్యాచ్ ఎత్తే టైం తర్వాత బ్యాచ్ ఎత్తిన తర్వాత మనకు అమౌంట్ వస్తుంది కదా, ఆ టైంలో కట్ చేసుకుంటారు. అది మనం ఎంత కట్ చేసుకోమంటామో మన ఇష్టం, అది దాన్ని బట్టి కట్ చేసుకుంటారు. ఫీడర్లు, డ్రింకర్లు, ఫ్యాన్స్, ఇంకా మెటీరియల్ ఏమన్నా మన ఫామ్కు సరిపడే మెటీరియల్ ఉంటే వాళ్ళు ఇస్తారు స్నేహ కంపెనీ వాళ్ళు. వీళ్ళు ఒక మూడు ఫ్యాన్లు తీసుకొని వచ్చారు. ఒక్కొక్క ఫ్యాన్ కాస్ట్ వచ్చేసి పదివేలు పట్టింది. ఈ పెద్ద ఫ్యాన్తో అడ్వాంటేజ్ ఏంటంటే లిటర్ అనేది తొందరగా ఎండిపోతుంది. అయితే మాకు ఐడియా లేదు, ఐడియా లేక మేము నార్మల్ సీలింగ్ ఫ్యాన్సే పెట్టాము. మేము మేము ఒక ఇరవై పెట్టాము, ఇంకా పడతాయి కానీ ఇక పెట్టట్లేదు. ఒక ట్వంటీ ఫ్యాన్స్ అయితే పెట్టాము మేము. ఇక్కడ ఇంకొక ఫ్యాన్ ఉంది చూడండి. ఈ చిక్స్ కూడా చాలా క్వాలిటీగా మంచిగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక ఈ బర్డ్స్ వచ్చేసి K G one and half K G పైనే ఉన్నాయి వెయిట్ వచ్చేసి. మీరు కూడా వాళ్ళ కొత్తగా పెట్టే వాళ్ళు ఉంటే ఈ కంపెనీని కాంటాక్ట్ అవ్వండి. ఇక మళ్ళీ లంచ్ తర్వాత మళ్ళీ వర్క్ స్టార్ట్ అయింది. ఇది లోపల నుంచి వీడియో తీశాను. ఈ కవర్కే వచ్చినాయి ఆ స్లిప్పులు. ఇక వైర్తోని మీ మీ జాలి కట్టేస్తున్నాం. ఇక ఇక మళ్ళీ సపరేట్ వైర్ ఏమి వేయట్లేదు మేము, ఎందుకంటే దానికే వైర్ ఉంది కాబట్టి హోల్స్ వాళ్ళే కంపెనీ వాళ్ళే ఇచ్చారు ఆ హోల్స్ అవి, దానికే వైర్ కట్టేస్తున్నాం. ఇక్కడ అవపడుతుంది తాడు, అది మేము వేయలేదు, అది కవర్కే వచ్చింది అది. ఇక్కడ కూడా కట్ చేసినాం, ఎందుకంటే ఆ తలుపు బయటకు వస్తుంది, లోపలికి పోదు, తలుపు బయటకు వస్తుంది కాబట్టి అక్కడ కట్ చేసినాం అది. పైన కవర్ మాత్రం కట్ చేయలేదు, ఎందుకంటే దాంతో మనకి ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి పైన కవర్ కట్ చేయలేదు. కింది మాత్రం మనం బయటకు వస్తాం కదా, అందుకే కవర్ కట్ చేసాం ఆడ. మళ్ళీ ఆ గేట్ మందం అదే కవర్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇక కింద కవర్ కంప్లీట్ అయిపోయిందండి. ఇటు ఇటు సైడ్ అయిపోయింది, బ్యాక్ సైడ్ అయిపోయింది, మళ్ళీ ఫ్రంట్ సైడ్ కట్టాలి. పైన కింద ఇవాళ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పటికే చాలా రోజులు గ్యాప్ వచ్చింది. మళ్ళీ నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను, దానికి ఈ వీడియోకి ఒక ఫైవ్ డేస్ గ్యాప్ వస్తుంది. వర్షాలు పడి మేము రావట్లేదు.
అక్కడ కనిపిస్తున్న డ్రమ్ములు వచ్చేసి అవి గ్రూడింగ్ కోసం మనం తయారు చేసాం కదా, ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, ఎవరైనా మిస్ అయితే చూడండి. కవరు మళ్ళీ ఇటు సైడ్ కడుతున్నాం. పైన కట్టడమే కొంచెం ఇబ్బంది అవుతుంది, కింద అంటే ఈజీగా అయిపోతుంది కానీ పైన మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది. గాలి వస్తుందని ముందుగానే వైర్ కూడా కట్టేసినాం మేము. ఇట్లా ఏ షేప్లో కట్టుకోవాలి. గడ్డి కూడా తెప్పించి పెట్టినాం, ఒక యాభై కట్టలు గడ్డి తీసుకొచ్చినాం మన రేకుల మీద వేద్దామని. ఇట్లా ఏ షేప్లో కట్టుకుంటే వైర్ ఇట్లా మన లైనాన్తో వైర్ కట్టుకుంటే ఏంటంటే గాలికి లేవదు, లేవకుండా కవర్ మంచిగా టైట్గా ఉంటుంది, కవర్ కూడా డ్యామేజ్ అవ్వదు ఎక్కువ. ఇప్పుడు దీనికి కూడా పైన కవర్ మనం కట్ చేయట్లేదు, అలాగే పెడుతున్నాం. సగం షెడ్ వరకు కవర్ కట్టడం అయిపోయింది. ఈ కింద కూడా కవర్ కట్టేసాను. ఈ బయట ఈ స్టాండ్లు ఇదేమో పార్టేషన్ది, ఇవి మన ఫీడ మన ఫీడు బస్తాలు పెట్టుకోనికి స్టాండ్లు ఇవి. ఇవాళ మొత్తం కంప్లీట్ అయిపోతుంది కవర్ కట్టేయడం.
ఈ పైన కవర్ కొంచెం తక్కువ వచ్చిందండి. అది కంపెనీ నుంచి వచ్చుడు అట్లా వచ్చింది. అది వాళ్ళ మిస్టేక్, వాళ్ళు చూసుకోలే కావచ్చు. సైడ్కు ఒక సిక్స్ ఫీట్ మందం తక్కువ వచ్చింది కవరు. ఈ కవర్కి సంబంధించిన అడ్రస్ నేను నా ఫస్ట్ వీడియోలో ఇచ్చాను, కంపెనీ డీటెయిల్స్ కింద. మీకు మళ్ళీ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు కావాలనుకుంటే నాకు కామెంట్లో పెట్టండి, నేను కామెంట్లో ఖచ్చితంగా ఇస్తాను. అడ్రస్తో సహా ఇస్తాను, ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఈ లోపల నుంచి వీడియో అండి. కవర్లు అటు ఇటు మొత్తం కట్టినాక ఈ సైడ్ మొత్తం లేపేసినాం. కవర్లు లేపి మళ్ళీ ఇట్లా కట్టేసినాం. లేకంటే లో లోపల ఘోరంగా ఉడకబోస్తుంది, వేడిగా ఉంది, గాలి రావట్లేదని చెప్పేసి అట్లా మొత్తం లేపి కట్టేసినాం. ఈ కవర్లు కట్టినాక వీటిని కూడా సేమ్ అలాగనే కట్టేస్తాం. ఇది కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. జై హింద్.